చెబుతాడు తోటమాలి యజమానికి ఏం చే యజమాని యజమాని తోటమాలికి ఏం చెప్పాడు? కొట్టివేయమన్నాడు. అయితే అయ్యా ఈ సంవత్సరము ఉండనిమ్ము అన్నాడు. ఇక్కడ కూడా ప్రభు చెబుతూ ఉన్నాడు, ఏవేవి గుర్తులతో చెబుతూ వచ్చాడు. ఈ మహాసైన్యం తినివేసిన సంవత్సరంలో పంట, ఈ నూతన సంవత్సరం గతంలో మనం ఏ విధంగా నష్టపోయామో భౌతికంగా ఆత్మీయంగా ఏవేవైతే కోల్పోయామో వాటన్నిటినీ తిరిగి దేవుడు మరలా ఈ సంవత్సరము పంటను మీకు మరలా ఇచ్చేదను. పురుగులు ఎంత గతంలో తినేసిన పంటను, ఆత్మీయతను, మరి మనకు రావాల్సిన ఆశీర్వాదాలను ఏ రీతిగా కోల్పోయామో వాటన్నిటిని కూడా దేవుడు మరలా తిరిగి ఇస్తానంటున్నాడు. అందును బట్టి దేవుని మనము ఏం చేయాలి? ఘనపరచాలి. ఎంత గొప్ప దేవుని సమీపంగా దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. అందును బట్టి దేవుని మనము ఘనపరిచే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, ఇంకొక మాట చూసి ముగిస్తాను. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై మూడు, యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిది, నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిది.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి,
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుడి.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచు, మీరు దాని ఆలోచింపరా?
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా.
నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
నేను అరణ్యములో త్రోవ కలుగజేస్తున్నాను, ఎడారిలో నదులు పారజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ మనం చూస్తే మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి అంటున్నాడు.
నేను
రెండవదిగా పూర్వకాలపు సంగతులను తలంచుకోవద్దు. గత దినాల్లో జరిగిపోయిన వాటిని మళ్ళీ ఏం చేయాలంట? వాటిని జ్ఞాపకం తెచ్చుకోమంటున్నాడా? మర్చిపోమంటున్నాడా? మర్చిపోమంటున్నాడు. జ్ఞాపకం తీసుకురావద్దు అంటున్నాడు. కాబట్టి ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. నేను ఒక నూతన క్రియ. ఈ సంవత్సరం దేవుడు నీ పక్షంగా, నా పక్షంగా, మన పక్షంగా, సంఘపక్షంగా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? ఒక నూతన క్రియ చేయాలనుకుంటున్నాడు. కాబట్టి అందుకే దేవుడు గొప్ప భాగ్యమును దేవుడు మనకు అందించాడు. అందుకే ఆయన బల్ల చుట్టూ చేరి ఆయన స్తుతించడానికి, ఆరాధించడానికి, ఆ బల్లలో పాలు పొందడానికి దేవుడు మనకి సమయాన్ని ఇస్తూ వచ్చాడు. అందును బట్టి చూడండి, చూస్తే లూకా సువార్త పంతొమ్మిది నలభై రెండులో మనం చూస్తే, లూకా సువార్త పంతొమ్మిది నలభై రెండు, లూకా సువార్త పంతొమ్మిది నలభై రెండు.
నీ నీవును ఈ నీ దినమందైనను.
ఉమ్,
సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన యెడల నీకెంతో మేలు గాని ఇప్పుడవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి.
ఉమ్, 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 ఉమ్. Very good, very good. ఏమంటున్నాడు? నీవును ఈ నీ దినమందైనను ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని ఎడల మీకెంతో మేలు.
సమాధాన సంబంధమైన తెలుసుకొనిన యెడల నీకెంతో మేలు గాని ఇప్పుడవి నీ నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి.
ఆ ఇప్పుడు మీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నది. కాబట్టి దేవుడు మన పక్షంగా ఈ సంవత్సరం ఇది మొదలుకొని ఏం చేయాలనుకుంటున్నాడు? ఉం? మేలు చేయాలనుకుంటున్నాడు. అందును బట్టి దేవుని మనము స్తుతిస్తూ వచ్చాము. అంత మంచి దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన రక్తమును, ఆయన యొక్క శరీరమును జ్ఞాపకం చేసుకోవటానికి ఈ నూతన సంవత్సరాన్ని దయాకిరీటముగా మనకు ఆయన ఇస్తూ వచ్చారు. అందును బట్టి దేవుని మనము గనపరచాలి. అందును బట్టి దేవుని మనము కొనియాడాలి. దేవునికి సమీపముగా దేవుడు మనము సమీపంగా ఆయన సమీపంగా ఆయనకి సమీపంగా మనం వస్తే ఆయన నూతన క్రియ చేయడానికి ఇష్టపడుతున్నాడు. నూతన జీవితాన్ని, నూతన జీవ జీవమును ఆయన మనకి ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ రీతిగా ఈ నూతన సంవత్సరమును దయా కిరీటముగా ఆయన మనకి ఇచ్చి ఉన్నాడు. ఈ సంవత్సరము ఈ సంవత్సరము ఏమన్నాడు? లూకా సువార్త పదమూడు ఎనిమిదిలో ఈ సంవత్సరము ఏం చేయాలంట? ఉండనిమ్ము, కాపు కాయ పర్వాలేదు, తవ్వి ఎరువేస్తాను. ఉం? ఎరువు అంటే ఏంటిది? దేవుని వాక్యమే మనకి ఎరువుగా ఇస్తానన్నాడు. కాబట్టి ఈ సంవత్సరము ఇంకొక సంవత్సరం మన జీవితంలో ఎంతోమంది ఈ సంవత్సరం చూడలేకపోయారు. దేవుడు మన జీవితంలో ఈ నూతన సంవత్సరం ఇచ్చాడు. అందును బట్టి దేవుని ఏం చేయాలి మనం? ఉం? స్తుతించాలి. ఇంత గొప్ప దేవుణ్ణి మనకు దొరికినందుకు ఆయన్ని మనము ఘనపరచాలి. కాబట్టి ఆ రీతిగా మనం చూస్తే చూడండి, సంఖ్యాకాండము ఇరవై ఇరవై నాలుగు ఒకటి, సంఖ్యాకాండము ఇరవై నాలుగు ఒకటి, ఇంకా ఐదు నిమిషాలు ఉంది. సంఖ్యాకాండం.
ఇశ్రాయేలీయులను దీవించుట యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకొనినప్పుడు అతడు మునుపటి వలె శకునములను చూచుటకు వెళ్ళక అరణ్యం వైపు తన ముఖమును త్రిప్పుకొనెను.
ఆ, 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 కాబట్టి ఆ, ఏ ఆ, ఉమ్, ఉమ్,
బి బిలాము బిలాము కన్నులెత్తి ఇశ్రాయేలీయులు తమ తమ గోత్రముల చొప్పున దిగి ఉండుట చూచినప్పుడు దేవుని ఆత్మ అతని మీదికి వచ్చెను.
ఆ, ఉమ్. ఆ, సార్ ఇక్కడ మనం చూస్తే ఇశ్రాయేలును దీవించుటకు యెహోవా దృష్టి మంచిదని ఎవరు దీవించడానికి?
ఇశ్రాయేలు.
ఇశ్రాయేలును దీవించుటకు దేవుని దృష్టి ఎలాంటిదంట?
మంచి.
మంచిది. కాబట్టి దేవుడు నిన్ను నన్ను ఈ సంవత్సరం దీవించాలని ఇష్టపడుతున్నాడు. అందుని బట్టి దేవుణ్ణి మనము గనపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఈ రీతిగా హెచ్చరించుకొని నూతన క్రియ పరీక్షించుకోవటానికి దేవుడు ఈ సంవత్సరము మనల్ని పరీక్షలు అనేకమైన నూతన విధానంలో దేవుడు ఈ నూతన సంవత్సరం దయాకిరీటముగా మనకి ఇచ్చి ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? ఫలించకపోయినా ఫలించాలని కోరుకుంటూ ఇంకొక సంవత్సరం మన జీవితంలోకి అనుగ్రహించాడు. అందరి బట్టి మనం దేవుణ్ణి ఏం చేయాలి? మనం మనం పరీక్షించుకొని యోగ్యంగా ఈ నూతన సంవత్సరం దేవుణ్ణి ఘనపరిచేదాని కొరకై మనలో యోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా, యోగ్యమైన రీతిగా ప్రభువుని సంతోషపెట్టేవారుగా, ఆనందపరిచేవారుగా మన జీవితం ఆయనకు మాదిరికరంగా ఉండేలాగా దేవుడు ఉంచాలని ఈ సంవత్సరాన్ని మన జీవితంలోకి ఏమేమి పురుగులన్నీ తినివేసి పంటని మరలా మనకి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. అందుకే ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అందుని బట్టి మనం దేవుని బలలో యోగ్యముగా పాల్పొందాం. ప్రభువా, అవునయ్యా, నన్ను నేను ఫలించకపోయినా నువ్వు నన్ను ఫలించాలని నా జీవితంలో మరొక నూతన సంవత్సరాన్ని ఇచ్చావు. ఎంతోమంది ఈ సంవత్సరం చూడలేకపోయారు. నేను ఈ సంవత్సరం చూసి ఆధిక్యత, ఈ సంవత్సరం నూతన సంవత్సరం అడుగుపెట్టే ధన్యత నువ్వు నాకు ఇచ్చావు అని చెప్పి మనం పరీక్షించుకొని బలలో యోగ్యంగా పాల్పొందాం. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించునుగాక.